Telangana రాష్ట్రమే గోర్ భియావున సేన రామ్ రామ్, జై సేవాలాల్. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అప్పటి నాయకుడు రేవంత్ రెడ్డి గారు దేరోజుకో సహకారం గోర్ గరీబేన ఇందిరమ్మ ఇల్లు, గోర్ గరీబేన సన్న బియ్యం కార్యక్రమం, రేషన్ కార్డులు, అదేవిధంగా రైతు రుణమాఫీ, రైతు భరోసా, రైతు బోనస్, రైతు బీమా పథకం, మహిళలకు వడ్డీ లేని రుణాలు, మహిళలతోనే ఐకేపీ ధాన్యం కొనుగోలు కేంద్రాలు, ఆర్టీసీ బస్సుల నిర్వహణ, పెట్రోల్ బంకుల నిర్వహణ లాంటి కార్యక్రమాలు కల్పిస్తూ అరవై ఐదు వేల ఉద్యోగాలు గోరు గరీబేవున group one, group two, group three నియామకాలు చేపట్టి మరి గ్రామ పాలన అధికారులు, సర్వేయర్లు లాంటి కార్యక్రమాలు, ఇంజనీర్లు సేన ఉద్యోగాలు కల్పిస్తూ రాష్ట్ర మ్యా గోరు గరీబేన మధ్యమడుగుమ సేవాలాల్ మోటో విగ్రహం ఘాలనొకజుకో లక్ష్యమెత్తి గోర్ గరీబేన అప్పుడు గోర్ జాతేన ఉంచలేరు కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం కర్రీస. తప్పకుండా అప్పుడు గోర్ భాయియో బహనో తమసే కాంగ్రెస్ పార్టీ రిజర్వేషన్ దిని, కాంగ్రెస్ పార్టీ తెలంగాణ దిని, కాంగ్రెస్ పార్టీ సేవాలాల్ జయంతి అధికారికంగా సెలవు దినం ప్రకటించి, అదేవిధంగా గోర్ భాషన గోర్ బోలిన ఎనిమిదవ షెడ్యూల్ రాజ్యాంగమే చేర్చునొకదాని, తద్వారా ఉపాధి ఉద్యోగ అవకాశాలు పెంచునొకదాని రేవంత్ రెడ్డి భియా ఆంగ చాలరోచ ఓన తమసే ఆశీర్వదించును. అదేవిధంగా తాండుమా ఏకగ్రీవం కర్తాని అపణ గోర్ భాయియో సే మార్ వాత్ మాన్తాని పచ్చ పంచాయతీ ఎన్నికల్లో ఖర్చున కరజు పచ్చ ఏకగ్రీవం కిదజగో తాండుమా భియావున భాయియోన సేన పచ్చ నూతన సంవత్సరం శుభాకాంక్షలు కేతో అభినందనలు కేరోజు. తప్పకుండా భవిష్యత్తు మా సదా అపణ జాత్ ఏక్ జాత్ ఏక్ వాత్ ఏక్ సాత్ అపణ చాలను. అదేవిధంగా అప్పుడు బాల్ బచ్చావున విద్యా ఉపాధి విషయాల్లో అభివృద్ధి కరలను అపణ పేన అపణ దాది దాదా కష్ట కడతాని అడవిని పాడతాని అడవి మా సంపదను పెంచుతాని ఆజ్ అపణ ఈ స్థాయి మా అయ్యాచ. భవిష్యత్తులో సదా సే ఏక్ వాతే చాలతో అపణ జాత్ అజ్జి అభివృద్ధి పదమే సాగచ. తప్పకుండా సేవాలాల్ భియా కేగోజు అపణ సే ఏక్ వాత్ ఏక్ సాత్ ఏక్ జాత్ వేతాని చాలనో కదా తమిళ సేన కోరలతో హుయో. పచ్చ కొత్త సంవత్సరం పచ్చ జాగ్రత్తగా వచ్చే సెలబ్రేషన్ కర్లను, అనవసరమైన ఖర్చులు తగ్గిస్తాని, పచ్చ ఆరోగ్యం కాపాడలను, అష్టైశ్వర్యాలు సిరి సంపదలు సే సాధించలను, పాడి పంటలు అప్పుడు గౌడి గోదా వచ్చే పెంచే విధంగా అప్పుడు జనరేషన్ పచ్చేర్ అప్పుడు బాల్ బచ్చా అప్పుడు పచ్చేర్ జనరేషన్ సదా దేశ విదేశాలు అమెరికా తాను జాతాని చదవలేను అండ్ కంపెనీలు ఘాలను పెద్ద పెద్ద కంపెనీలు స్థాపించను. అప్పుడు జాతీయ నామ్ అప్పుడు ప్రపంచం మొత్తం మానవజం ఉజాలో కర్లడొక దాని తమన్ సేన. ఇప్పటికే అప్పుడు జాతీయమా ఏక్ సింగర్, అదేవిధంగా సినిమా హీరోలు, రాజకీయ నాయకులు, ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు, డాక్టర్లు, ఇంజనీర్లు చాలామందికి తాండుమా ఆమెలేచ తాండుమాతే ఆమెలేచ. కాబట్టి భవిష్యత్తు మసదా తాండుమా చదువు అప్పుడు బాల్ బాల్ బచ్చా పెద్ద పెద్ద చదువులు సీక్తాని రాష్ట్రమే పోటీతత్వం పెంచుతాని పెద్ద స్పోర్ట్స్కెళ్ళ అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ కోలో అన్ని రంగాల్లో అప్పుడు జాతీయ వాళ్ళు ఆగబడిన దాన్ని మాకు కోరలేతో ఏక్ జాత్ ఏక్ వాత్ ఏక్ సాత్ का जो నినాదమైతే సే ఆంగ బడినో కోరలేతో హుయో నూతన సంవత్సర శుభాకాంక్షలు కేరోజు. Thank you.